విశాఖపట్నం గాజువాకలోని గత పదిహేను సంవత్సరాల నుంచి నోవల్ ఇన్ఫోటెక్ కంప్యూటర్ సెంటర్ ఎండి అవినాష్ టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ తో మీడియాతో మాట్లాడుతూ, ఇన్విటేషన్ కంప్యూటర్లో ట్రైనింగ్ విద్యార్థులందరికీ చదువుకున్న వాళ్ళ అర్హతను బట్టి ఉద్యోగాలు నయా పైసా తీసుకోకుండా వాళ్లకు ఉద్యోగంలో అవకాశాలు కల్పిస్తామని, ప్రతి ఒక్కరూ నిరుద్యోగులు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు.
Welcome to T V triple nine channel sir. Sir నమస్కారం, మీ పేరండి?
నమస్తే, అవినాష్ అండి. నా పేరు అవినాష్, novel ఇన్ఫోటెక్ ఎండి అండి.
Okay,
సో మన ఇన్స్టిట్యూట్ని టెన్ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నామండి. ఇది పది సంవత్సరం. అండ్ రెండు వేల ఇరవై ఆరు న్యూ ఇయర్కి ప్రతి ఒక్కరికి హ్యాపీ న్యూ ఇయర్ అండి. ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. న్యూ ఇయర్లోన ప్రతి ఒక్కరు మంచి లైఫ్ రావాలి, మంచి కెరియర్ చేయాలని అనుకుంటున్నాము. ఓకే, సో ప్రతి ఒక్కరికి happy new year, happy Sankranti. Thank you, thank you.
thank you sir, thank you so much.
Media మిత్రులు అందరికీ నమస్కారం. నేను అవినాష్, నోవల్ ఇన్ఫోటెక్ అండి. మనం ఈ ఇన్స్టిట్యూట్ పెట్టేసి టెన్ ఇయర్స్ అవుతుంది. మనం రెండు వేల పదహారు లో స్టార్ట్ చేసాం, ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసాం. ఈ రోజుకి టెన్ ఇయర్స్ అవుతుందండి ఇప్పుడు మనం. సో ప్రతి ఒక్క స్టూడెంట్స్కి మన మోటో ఎలా అంటే ప్రతి స్టూడెంట్స్కి మనం ట్రైనింగ్ ఇస్తూ జాబ్ ఇవ్వాలని అనుకుంటున్నాం. మన దగ్గర చాలామంది నేర్చుకున్న స్టూడెంట్స్ ఉన్నారు. నేర్చుకుంటూ చాలా కంపెనీలోనే ప్లేస్ కూడా అయ్యారండి. అండ్ మనం ఫ్రీ ప్లేస్మెంట్ ప్రొవైడ్ చేస్తూనే ఉంటాం. జాబ్ మేళా కూడా ఎక్కువ కండక్ట్ చేస్తూనే ఉంటున్నాం అండి. సో మన దగ్గరే కంప్యూటర్లోన మనం డీసీఏ, పీజీడీసీఏ, మల్టీమీడియా, అలా హార్డ్వేర్ నెట్వర్కింగ్, సిసిఎన్ఏ అన్ని కోర్సెస్ నేర్పిస్తున్నాం మనం. ప్రతి స్టూడెంట్స్కి ఫ్యూచర్లోన అడ్వాన్స్ కోర్సెస్ ట్రైనింగ్ ఇవ్వాలని అనుకుంటున్నాం. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం cyber security, A I, artificial intelligence, S A P దీని మీద కూడా మనం ట్రైనింగ్ స్టార్ట్ చేస్తాం. సో మనం ఫ్యూచర్లోన అడ్వాన్స్ కోర్సెస్ ట్రైనింగ్ ఇస్తూ ఇస్తూ పిల్లలకి దాని మీద ప్లేస్మెంట్ చేయాలని అనుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు జనాలు మన ఇండియాలో చాలామందికి జాబ్స్ లేవు. సో మన మోటో ప్రతి స్టూడెంట్స్కి నాలెడ్జ్ ఇవ్వాలి, మంచి నాలెడ్జ్ ఇచ్చేసి వాళ్ళకి జాబ్ ఇవ్వాలి అనుకుంటున్నాం. ఎందుకంటే చాలా కంపెనీస్ మాత్రం టైఅప్ ఉన్నారు. మేము కంపెనీకి ఎలా అంటే కంపెనీకి పిల్లలు పంపిస్తే సార్ స్టూడెంట్స్ దగ్గర నాలెడ్జ్ ఉండట్లేదు, సో మీరు నాలెడ్జ్ ఇవ్వండి, మేము హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఇస్తామని చెప్తున్నారు.
అంటే ఏ కైండ్ ఆఫ్ జాబ్స్ ఇప్పిస్తున్నారు సార్?
మనం కొన్ని ఫార్మాలు ఇప్పిస్తున్నాం, అలాగే సాఫ్ట్వేర్ ఇస్తున్నాం అండి, ఐటీలోనే కూడా పంపిస్తున్నాం. దాంతోపాటు మనకు స్మాల్ ఇండస్ట్రీస్ నుంచి బిగ్ ఇండస్ట్రీ అన్నిటిలో ఇస్తున్నాం అండి, అన్ని దగ్గర పంపిస్తున్నాం.
అందరికి ఓకే.
మనం చూ చాలామందికి ఆటోక్యాడ్ ట్రైనింగ్ ఇచ్చేసి మనం ఇక్కడ మన ఇన్స్టిట్యూట్లోన అబ్రాడ్ కూడా పంపించామండి. దుబాయ్లో కూడా అది కూడా కొంచెం మంచి కంపెనీస్ మనం మాట్లాడేసి అక్కడికి కూడా ఫ్రీగా కూడా పంపిస్తున్నామండి.
ఓకే, సో మీకు ఫ్రీ సర్వీస్ చేయాలని మీకు ఈ థాట్ ఎలా వచ్చింది సార్? ప్రతి వాళ్ళు ప్లేస్మెంట్ ఇచ్చిన తర్వాత ఎంతో కొంత ఫార్మాలిటీ తీసుకుంటారు కదా, మీరు అది లేకుండా చేస్తున్నారు, చాలా చాలా చెప్పండి సార్ ప్లీజ్.
అవునండి, నేను ఎలా అంటే ఇక్కడికి వచ్చినప్పుడు టెన్ ఇయర్స్ ముందు నాకు జాబ్ లేదండి. నేను ఎలా అంటే నాకు చిన్నప్పుడే నాన్న లేరు. వన్ ఇయర్ అయినప్పుడే నాన్న చచ్చిపోయారు. దానివల్ల నేను ఏం చేయాలి, ఎలా చేయాలి, మా అమ్మ చాలా కష్టపడి నాకు పెంచింది. సో టెన్త్ అయిన తర్వాత నేను పదహారు వందలకి అంటే రోజుకి ఎనభై రూపాయలకి జాబ్ చేశానండి.
ఓకే,
ట్వెల్వ్ అవర్స్ కష్టపడ్డాను. ఓన్లీ ఎయిటీ రూపీస్ నాకు వచ్చింది. బట్ ఆ కష్టం నాకు విలువ తెలుసు.
తెలిసింది కాబట్టి ఓకే
టెన్త్ తర్వాత నేను వెళ్ళి చాలా కష్టపడ్డాను. సో వైజాగ్ వచ్చిన తర్వాత మాది ఒడిశా, బట్ వైజాగ్ వచ్చేసి వైజాగ్ ప్రతి ఒక్కరు నాలాగా నాకు చాలా దగ్గరగా అనిపించింది. వైజాగ్లో ఉన్న పీపుల్స్ నాకు బాగా నచ్చారు. ఆంధ్ర అంటే నాకు చాలా ఇష్టం అండి. ఆంధ్ర జనాలు చాలా మంచి వాళ్ళండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే నేను ఎక్కడి నుంచో వచ్చాను, కానీ నాకు అంత సపోర్ట్ చేయడం వల్ల ఈరోజు నేను ఈ స్టేజ్ స్టేజ్కి వచ్చానండి. సో నాకు టెన్ ఇయర్స్ ముందు జాబ్ లేక నేను చాలా బాధపడ్డాను. సో అంటే ఒక పూట తినడానికి ఉంటే ఒక పూట తినడానికి ఉండేవారు కాదు.
ఉండేది కాదు.
దానివల్ల ఒక చిన్న జాబ్ అయినా, నేను ఏదో పెద్ద జాబ్లో అని కాదు, చిన్న జాబ్ అయినా చూపించాలని ప్రతి ఒక్కరికి, ఎవరికి జాబ్ నీడు అది హండ్రెడ్ పర్సెంట్ నాలాగా అవ్వకూడదు, ఒక్క పూట తిని.
మీరు కష్టం పడిన కష్టం ఎవరు అలా ఉండకూడదని కాన్సెప్ట్తో మీరు ఫ్రీ ప్లేస్మెంట్స్ ఇస్తున్నారు.
అవునండి. అవును.
Very good sir, very good sir.
Thank you అండి.
So మీ వల్ల ఈరోజు చాలామంది I mean పోషకాహారం జరుగుతున్నది, కారణం మీరే అవుతారు.
అవును madam.
Very good idea. And ఇంకా చెప్పండి సార్.
Thank you madam.
సో ఎన్ని బ్రాంచ్లు ఉన్నాయి సార్ మీవి?
మనకి ప్రెజెంట్ అయితే త్రీ బ్రాంచెస్ మనం రన్ చేస్తున్నామండి.
ఎక్కడ సార్ ఇది?
మన పాతగాజువాక జంక్షన్లోనే ఉన్నాయండి.
ఓకే.
ఆహా! సో మ్యాక్సిమం పాతగాజువాక జంక్షన్లోనే త్రీ బ్రాంచెస్ మనం రన్ చేస్తున్నాం ప్రెజెంట్. మనం అలాంటి లో ప్రైజెస్కి ఏంటంటే పిల్లలకి ఇది కమర్షియల్ కాదు, ఎడ్యుకేషన్ అనేది కమర్షియల్ చేయకూడదని మనం తక్కువ ప్రైజెస్కి స్టూడెంట్స్కి ట్రైనింగ్ ఇస్తూ వాళ్ళకి మంచి కెరీర్ ఇవ్వాలని అనుకుంటున్నామండి. అండ్ డెఫినెట్గా మంచి లైఫ్ ఇవ్వాలని మనం కష్టపడుతున్నాం. అండ్ అందరికీ జాబ్ రావాలని అనుకుంటున్నామండి.
I think ఈ kind of job placements I think me info novel ఇన్ఫోటెక్లోనే ఉందని అనుకుంటున్నాను గాజువాకలో.
అవునండి. మన దగ్గర కూడా ఇప్పుడు మన దగ్గర ప్రెజెంట్ అయితే పదిహేడు మంది స్టాఫ్ ఉన్నారు. సో మనం ఇంకా పిల్లలకి జాబ్ ఇవ్వాలనుకుంటున్నాం. ఓకే, ఎందుకంటే మనం కూడా అలాంటి మన దగ్గరే పదిహేడు మందిది అండ్ టూ హండ్రెడ్ మెంబర్స్ చేయాలనుకుంటున్నాం. అంటే చాలా బ్రాంచెస్ మనం పెట్టాలి, చాలా మందికి ఉద్యోగాలు ఇవ్వాలి. మనం చాలా కంపెనీస్కి పంపిస్తున్నాం. అలా కాకుండా మన దగ్గరే మనం ఇంకా జాబ్ ఇవ్వాలని మనం అనుకుంటున్నాం. సో మనం స్టార్టప్ కూడా కంపెనీ పెట్టాలనుకుంటున్నాం. స్టార్టప్ చేయాలి, ఎందుకంటే మోదీ గారు బాగా సపోర్ట్ చేస్తున్నారు. మన గాజువాకలోనే పల్లా శ్రీనివాస్ గారు అనే చాలా పిల్లలకి జాబ్ ఇవ్వాలి. ఆయన ఎలక్షన్ ముందు కూడా ఒక థాట్ అండి, పిల్లలకి జాబ్ ఇవ్వాలని అనుకున్నారు. అండ్ ప్రజెంట్ కూడా ఆయన పది మందికి జాబ్ ఇవ్వాలి. ఇప్పుడు ఆయన చేసిన పది మందికి జాబ్ ఇవ్వాలి, పది మందికి ముందుకు తీసుకెళ్ళాలి. యూత్ చాలా ఇంపార్టెంట్. అంటే ఇండియా గ్రో అవ్వాలంటే యూత్ని మనం వాళ్ళకి మంచి నాలెడ్జ్ ఇవ్వాలి.
ఎంకరేజ్ చేయాలి.
మనం మనం మంచి నాలెడ్జ్ ఇచ్చేసి వాళ్ళకి ముందుకు తీసుకెళ్తే ఇండియా ఆటోమేటిక్ గ్రో అవుతుంది. సో యూత్ అన్నది మనకి చాలా ఇంపార్టెంట్. యూత్ని మనం ప్లేస్మెంట్ చేయాలి, యూత్ని మంచి నాలెడ్జ్ ఇవ్వాలి. ఆ థాట్ మీద ఆయన చాలా ఇంపార్టెంట్ చేశారు.
సార్, యాక్చువల్గా మీ మోటో ఏంటి Sir
నా మోటో ఒకటే అండి, పిల్లలకి మనం మంచి ట్రైనింగ్ ఇచ్చేసి, అంటే స్కిల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఆ, చాలా కంట్రీస్ ఉన్నాయి, మంచి డెవలప్లో ఉన్నాయి. మనం ఎందుకు మంచి డెవలప్ అవ్వకూడదు? ఇండియా కూడా మంచి డెవలప్మెంట్ ఉన్నాయండి. ఇండియాకి కూడా మంచి డెవలప్మెంట్ ఉంది. అండ్ ఫ్యూచర్ జనరేషన్ మొత్తం ఇండియా ఉంటుంది. అండ్ నెంబర్ వన్లో ఇండియా ఉంటుంది డెవలప్మెంట్లోన. సో మనం ప్రతి కంట్రీ నుంచి మనం ముందుకు వెళ్తాం. యూత్ని మనం ట్రైన్ చేసి వాళ్ళకి మంచి కెరీర్ ఇస్తే, మంచి ట్రైన్ చేస్తే మనం ఆ, ఇండియాని కూడా గ్రోత్ చేయొచ్చండి.
సార్ సార్ ఇంకో another question, only only this this state and ప్లేస్మెంట్సా లేదంటే further Odisha and West Bengal any of states of placements is are there?
so మనం Maximum ఎలా అంటే స్టేట్ కాదండి, ప్రతి కంట్రీలో మనం మ్యాక్సిమం ఎలా అంటే ఇప్పుడు దు- దుబాయ్ కూడా పంపిస్తున్నాం స్టూడెంట్స్కి. అలాగే ప్ర- మనం ఓన్లీ ఆంధ్ర కాదు, ఒడిశా, ప్రతి స్టేట్లో పిల్లలకి ఎవరికి జాబ్ లేదు, ప్రతి ఒక్కరికి జాబ్ ఇవ్వాలని మన కాన్సెప్ట్ అండి. ఎందుకంటే ఆ, మనం ఓన్లీ స్టేట్ అని కాదండి, ఆ, ఇండియా అంటే ఆ, ఇండియా వాళ్ళు అందరూ ఒకటే అండి. సో ప్రతి ఒక్క స్టేట్ వాళ్ళ పిల్లలు ఎవరికి జాబ్ లేదు, ప్రతి ఒక్కరికి జాబ్ ఇవ్వాలనుకుంటున్నాం.